హాయ్, మీకు విషయం తెలుసా? ఇప్పుడు ఫైవ్ థర్టీ అవుతుంది ఈవినింగ్. మధ్యాహ్నం అన్నం తిన్నాను, బట్ ఏదైనా తినాలనిపిస్తుంది. ఏం లేదు అనుకున్నాను. ఐడియా ఒకటి ఉంది, నేను నైటే కొనుక్కొని తెచ్చిన. ఇదేంటో మీకు తెలుసు కదా. అయితే ఇది ఉడకబెట్టుకొని తింటాను. స్వీట్ కార్న్, జొన్న పొట్టు, మొక్కజొన్న పొట్టు అంటాం మేము. సో దీన్ని ట్రై చేద్దాం, చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైంలో తింటే చాలా బాగుంటుంది. వెదర్ కూడా చాలా కూల్గా ఉంది తెలుసా. ట్రై చేద్దాం. డన్. ఓకే, అంతా బాగుంది కానీ దీని మీద తొక్కెలా తీయాలి? మనమే ట్రై చేయాలి. చేతులు ఉంటే బాగున్నాయి అనిపించింది ఇప్పుడు. చేతులు తీసేయచ్చు కదా. ఇక్కడ ఒక పట్టు ఉంది, బహుశా ఇది తీసేస్తే సగం వస్తుందేమో చూద్దాం. చేసాను మరి నాతోనే పరేసాలా? మరి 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 నాతో ఏదో నేను తింటాను అన్నాను, అంతేగాని అమ్ముతాను అని అనలేదు. ఇది మరీను నాకన్నా డేంజర్గా ఉంది.